గొప్ప గవర్నమెంట్ జాబ్ ఇచ్చినారు. ఏది? వాలంటీర్. ఇంటింటికి పోయి అడుక్కు తినడము, ఇంటింటికి పోయి అడుక్కు తినే పాలన నాకు ఇచ్చినారు. అందులో నేను మన తన చూడకుండా, ప్రభుత్వం చూడకుండా సేవ చేస్తుంటే వారి యొక్క నాయకులు ఏమని చెప్పినారు? దొంగ నాయకులు ఒక్కొక్కరు వాళ్ళ యొక్క కుటుంబాలకు మాత్రమే సేవ చేయాలి, మిమ్మల్ని పెట్టినది మా కుటుంబాలకు మాత్రమే సేవ చేయడానికని దొంగ పాలన చేసినారు. ఇంకొక విషయం ఏం చెప్పినారు? నేను డిగ్రీ చదివినాను, డిగ్రీ చదివిన వాళ్ళకి జాబ్ క్యాలెండర్ వదులుతామన్నారు. నేను ముఖ్యంగా ఏమనుకున్నాను, మా ఊర్లో ముప్పై నలభై మంది డిగ్రీ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి మంచి సేవ కోసము నేను వాళ్ళ వాళ్ళ వైసీపీ తరఫున పోరాడినాను. ఏమైంది? నేను నిరుద్యోగుల పాలనై మగ్గానికి పోతున్నాను. ఏమి ఓటా క్లాస్ చదివిన జతలో మగ్గం నేసుకుంటూ బతుకుతున్నాను. ఏమి డిగ్రీ ఎక్కడ బాయా, చదువులు ఎక్కడ బాయా? ఈ దొంగ పాలన పోవాలా, సైకో పోవాలా, సైకిల్ రావాలి. కాబట్టి ఈ ఈ దొంగ పాలన పోవాలని తెలుగుదేశంలోనికి నేను ప్రవేశం చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మన సవితమ్మక్కకు, మా సుద్దుగుంటపల్లి బావ మామ అందరికీ నా యొక్క ధన్యవాదాలు, నమస్కారం.